శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన గ్రూప్ సభ్యులందరికీ వందనములు, వందనములు, వందనములు. ఈ రోజు నుంచి మనం వాల్మీకి రామాయణాన్ని పారాయణం చేద్దాం. మొట్టమొదటి సర్గ balakanda. ఇక్ష్వాకు వంశము మిక్కిలి వాసిగాంచినది. లోకోత్తర పురుషుడైన శ్రీరాముడు అందు అవతరించి ఎంతయో జగత్ ప్రసిద్ధుడాయను. అతడు మనో నిగ్రహం గలవాడు, గొప్ప పరాక్రమవంతుడు, మహా తేజస్వి, ధైర్యశాలి, జితేంద్రియుడు, ప్రతిభామూర్తి, నీతిశాస్త్ర కుశలుడు, చిరునవ్వుతో మితముగా మాట్లాడటంలో నేర్పరి, షడ్గుణైశ్వర్య సంపన్నుడు, శత్రువులను సంహరించువాడు, ఎత్తైన భుజములు కలవాడు, బలిష్టమైన బాహువులు కలవాడు, శంఖము వలె నునుపైన కంఠము గలవాడు, ఉన్నతమైన హనువులు కలవాడు. హనువులు అంటే చెక్కిలి పైభాగములు. విశాలమైన వక్షస్థలము గలవాడు, బలమైన ధనస్సు గలవాడు, పుష్టిగా గూఢముగానున్న సంధియములు కలవాడు, అంతఃశత్రువులను అదుపు చేయగలవాడు, ఆజానుబాహువు, అందమైన గుండ్రని శిరస్సు కలవాడు, అర్ధచంద్రాకారములో ఎత్తైన నొసలు కలవాడు, గజాదులకు వలె గంభీరమైన నడక గలవాడు. శ్రీరాముడు అంతగా పొడవు గాని పొట్టి గాని కాక ప్రమాణమైన దేహము గలవాడు, సమానమైన కరచరణాది అవయవ సౌష్ఠవము కలవాడు, కనువిందు గావించు దేహకాంతి గలవాడు, పరాక్రమశాలి, పరిపుష్టమైన వక్షస్థలము గలవాడు, విశాలమైన కన్నులు గలవాడు, పొంకమైన అవయవములు పొందిన కలవాడు, అవయవముల పొందిక కలవాడు, సాటిలేని శుభలక్షణములు గలవాడు, ఆశ్రయించిన వారిని అదు ఆదుకొనుటయే పరమధర్మముగా గలవాడు, ఆడిన మాటను తప్పనివాడు, ప్రజలకు హితమనర్చు స్వభావము కలవాడు, ఆ విధముగా ఖ్యాతికెక్కినవాడు, సకల శాస్త్ర పారంగతుడు, స్వయముగా పవిత్రుడు, ప్రాణకోటిని పవిత్రమనర్చువాడు, భక్త పరాధీనుడు, ఏకాగ్రచిత్తుడు, త్రిమూర్తి స్వరూపుడై ప్రజాపతి బ్రహ్మవలె జనులను సృష్టించువాడు, విష్ణువు వలె అఖండైశ్వర్య సంపన్నుడై పోషించువాడు, సాధు పురుషులను బాధించువారిని పరిమార్చుటలో హరుని వంటివాడు, స్వపర భేదము లేక అందరిని రక్షించువాడు, ధర్మమును స్వయముగా ఆచరించుచు లోకులచే ఆచరింపజేయుచు దానిని కాపాడువాడు, స్వధర్మమును పాటించువాడు, తనను ఆశ్రయించిన వారు ఎట్టివారైనను వారిని రక్షించువాడు, వేద వేదాంగముల పరమార్థములను ఎరిగినవాడు, ధనుర్వేదమునందును ఆరితేరినవాడు, సకల శాస్త్రములను సాకల్యముగా ఎరిగినవాడు, శాస్త్రాది విషయములయందు ఏమరుపాటు లేనివాడు, సమస్త వ్యవహారముల సందు చక్కని స్ఫూర్తి గలవాడు, సమస్త జనులకును ప్రీతిపాత్రుడు, సౌమ్య స్వభావము కలవాడు, ఉదార స్వభావుడు, సస సదసద్వివేక సంపన్నుడు. నదులు సముద్రమును కలిపినట్లు సత్పురుషులు నిరంతరము శ్రీరాముని చేరుచుందురు. అతడు అందరికీ పూజ్యుడు. ఎవ్వరి ఎడలను వైషమ్యములు కాని వైషమ్యములు గాని తారతమ్యములు గాని లేక మెలగువాడు. ఎల్లవేళలా అందరికీ ఆయన దర్శనము ప్రీతిని కొల్పుచుండును. కౌసల్యానందనుడైన ఆ రాముడు సర్వ సద్గుణ విలసితుడు. అతడు సముద్రుని వలె గంభీరుడు, ధైర్యమును ధైర్యమున హిమవంతుడు, పరాక్రమమున శ్రీ మహావిష్ణువు, చంద్రుని వలె ఆహ్లాదకరుడు, సుదిమెత్తని హృదయము కలవాడే అయినను తన ఆశ్రితులను ఆశ్రితులకు అపకారము చేసిన వారి ఎడల ప్రళయాగ్ని వంటివాడు, సహనమును భూదేవి వంటివాడు, కుబేరుని వలె త్యాగ స్వభావం గలవాడు, సత్యపాల సత్యపాలనమున ధర్మదేవత వంటివాడు.
ఈరోజు మనం వాల్మీకి రామాయణ పారాయణం చేస్తూ మొదటి కాండం balakanda లో మొదటి సర్గను మనం శ్రీరాముని గుణగణముల గురించి మనం వివరణ చేస్తూ ఉన్నారు నారద మహర్షి వాల్మీకి మహర్షికి. అటువంటి అద్భుతమైన మనం శ్రీరామచంద్రుని ధర్మానికే నిలువెత్తి నిదర్శనమైన ఆ శ్రీరాముని గురించి మనం వినడం అన్నా చదవడం అన్నా ఆనందదాయకమే, జన్మ తరించిపోవును. రేపటి రోజు మనం ఆ మొదటి సర్గం తదుపరి భాగాన్ని నేను మీకు సవివరంగా వివరిస్తాను. ఏదైనా తప్పులుంటే క్షమించవలెనని ప్రార్థిస్తున్నాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.